కుజుడు ఎంతవరకు యోగిస్తాడు, ఏ లగ్నాలకు యోగిస్తాడు, ఎలాంటి సమయంలో యోగిస్తాడు, ఎలాంటి సమయాల్లో సమస్యలను ఇస్తాడు అన్న అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం మనం. చాలా చాలా ముఖ్యమైన అంశము. ఇక కుజుడిని సేనాధిపతి అంటాం. అంటే సైనికులందరికీ కూడా అధిపతి, ఒక డిసిప్లైన్, ఒక వారియర్ అని చెప్పచ్చు. అగ్రెసివ్ నేచరు, అగ్నితత్వ రాశి, నైసర్గిక పాపి, ఇవన్నీ మనకి తెలిసినవే. కుజుడు గురించి ఇవన్నీ చెప్పేసుకుంటూ ఉంటాం. కానీ కుజుడు యోగిస్తే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, కుజుడు ఎంతవరకు యోగిస్తాడు, ఏ లగ్నాలకు యోగిస్తాడు, ఎలాంటి సమయంలో యోగిస్తాడు, ఎలాంటి సమయాల్లో సమస్యలను ఇస్తాడు అన్న అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం మనం. చాలా చాలా ముఖ్యమైన అంశము. ఇక కుజుడిని సేనాధిపతి అంటాం. అంటే సైనికులందరికీ కూడా అధిపతి, ఒక డిసిప్లైన్, ఒక వారియర్ అని చెప్పచ్చు. అగ్రెసివ్ నేచరు, అగ్నితత్వ రాశి, నైసర్గిక పాపి, ఇవన్నీ మనకి తెలిసినవే. కుజుడు గురించి ఇవన్నీ చెప్పేసుకుంటూ ఉంటాం. కానీ కుజుడు యోగిస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు అంటే కనుక అది ఆ యోగాన్ని అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి అది అర్థం కాదు. ముఖ్యంగా కుజుడు ఒక లగ్నానికి యోగకారకుడు అయ్యాడు అనుకోండి, ఆ కుజుడు మంచి స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు. ఉదాహరణకి ఈ నైసర్గిక పాపి కాబట్టి కేంద్రాధిపత్యం తీసుకుని కనుక ఉన్నట్లయితే కుజుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పుకోవచ్చు. ఒక పాయింట్ గుర్తించేసుకోవాలి, నైసర్గిక శుభులు కోణాధిపత్యం తీసుకోవడం చాలా మంచిది, నైసర్గిక పాపులు కేంద్రాధిపత్యం తీసుకోవడం చాలా మంచిది. కుజుడు నైసర్గిక పాపి, కేంద్రాధిపత్యం తీసుకున్నట్లయితే కనుక అద్భుతమైన ఫలితాలు ఇస్తాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు గురించి అగ్రెసివ్ నేచరు ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కుజుడు ఎలాంటి తత్వాన్ని ఇస్తాడంటే కనుక ఒక ఆవేశాన్ని, కోపాన్ని, ఉద్రేకాన్ని, విసుగుని, విసుగు ఎక్కువ విసుక్కుంటూ ఉంటారు వాళ్ళు. కుజుడు నెగిటివ్గా కనుక ఉండి బలంగా ఉన్నట్లయితే క్రైమ్ నేచర్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ నెగిటివ్గా ఉండి బలంగా ఉంటే ఒకటి, పాజిటివ్గా ఉండి బలంగా ఉంటే ఒకటి, రెండు డిఫరెన్స్ చెప్తాను చూసుకోండి. ఒక జాతకుడికి నెగిటివ్గా బలంగా ఉన్నాడు అనుకోండి కుజుడు, క్రైమ్స్ చూడండి, హత్యలు చేయడము, దోపిడీలు చేయడము, అవతల వాళ్ళని హింసించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదే పాజిటివ్గా బలంగా ఉన్నాడు అనుకోండి, కోపము, ఉద్రేకము, ఒక ఆందోళన, ఒక అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేకపోవడము, దాన్ని ప్రశ్నించడము, నిలదీయడము, వాయిస్ రేస్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కుజుడు బలంగా ఉన్న వాళ్ళకి ఇంకొకటి పెద్ద ఈజీగా కనిపెట్టేయాల్సిన పాయింట్ ఏంటంటే, అనుకున్న వెంటనే పని అయిపోవాలనుకుంటారు వాళ్ళు. ఎవరైతే అనుకున్న వెంటనే పని అయిపోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి కుజుడు బాగున్నట్టు లెక్క వాళ్ళ జాతకంలో. ముఖ్యంగా కుజుడు యోగకారకుడైనప్పుడు ఆయన ఎప్పుడూ కూడా మంచి ఫలితాలు ఇవ్వాలి అనుకుంటాడు ఆయన, ఏ స్థానంలో ఉన్నా కూడా. ఉదాహరణకి ఒక చిన్న ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. కుజుడు మీ లగ్నానికి యోగకారకుడు అనుకుందాం, దుస్థానంలో ఉన్నాడు అనుకుందాం ఆయన. మరి కుజుడు దుస్థానంలో నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలి కదా, అయినప్పటికీ కూడా మీకు ఎప్పుడైతే యోగకారకుడు అవుతాడో మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. ఆయన ఆయన స్వక్షేత్రము ఉచ్చ స్థితుల్లో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆయన లగ్నానికి యోగకారకుడైనప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. కుజుడి యొక్క ఈ రాశులేంటి? మేషరాశి, వృశ్చిక రాశి ఆయన ఇల్లు. మేషరాశిలో మూల త్రికోణ స్థానం ఉంటుంది. అంటే మేషరాశిలో చాలా బలంగా ఉంటాడు వృశ్చిక రాశిలో కంటే కూడా. ఆయన యొక్క మూల త్రికోణ స్థానము మేషము. కాబట్టి ఇక్కడ ఒక్కొక్క అసలు ఏ లగ్నాలకైనా యోగిస్తాడు అన్న అంశాలు మనం ఈజీగా తెలిసేసుకుంటే మనకు అర్థమవుతుంది. కొన్ని లగ్నాలకి ఆయన యోగకారకుడు, అవి తెలుసుకుందాం. మిగతా లగ్నాలకి ఇబ్బంది పెట్టే తత్వం ఉంటుంది, మిగతా లగ్నాలకి ఇబ్బంది పెట్టే కరంగా ఉంటుంది. కాబట్టి ఏ లగ్నాలకి కుజుడు యోగిస్తాడు అన్న అంశాలు ఒక్కొక్కటి ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా కుజుడు మేష లగ్నానికి యోగకారకుడుగా ఉంటాడు. అక్కడ చూడండి, లగ్న అష్టమాధిపతి అయ్యాడు. లగ్నాధిపతి అష్టమాధిపతి. లగ్నాధిపతి ఆయన మూల త్రికోణ స్థానం చాలా బలంగా ఉంటాడు. అక్కడ అష్టమాధిపతి అయినప్పటికీ కూడా మేషలగ్న జాతకులకి కుజుడు యోగకారకుడు అవుతాడు. తర్వాత కర్కాటక లగ్న జాతకులకి పంచమాధిపతి రాజ్యాధిపతి అవుతున్నాడు. చూడండి అక్కడ పంచమాధిపతి ఎప్పుడూ కూడా పంచమ భాగ్యాధిపతులు యోగిస్తారు అని చెప్పుకోవచ్చు. పంచమాధిపతి ఎప్పుడైతే అవుతాడో అది యోగాన్నే ఇస్తుంది. అక్కడ రాజ్యాధిపతి కూడా అయ్యాడు, కేంద్రాధిపత్యాన్ని కూడా తీసుకున్నాడు. కాబట్టి కర్కాటక లగ్న జాతకులకి కుజుడు ఎక్కడ ఉన్నా సరే జాతకంలో యోగించడానికే ఆయన ఫలితాలు ఉంటాయి. మ్యాక్సిమం మంచి రిజల్ట్స్ ఇస్తాడు ఆయన. నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఇష్టపడ్డా అసలు కర్కాటక లగ్న జాతకులు అదృష్టవంతులు కుజుడు విషయంలో చాలా బాగా యోగిస్తాడు. ఇంకా కుజుడు మేష ఉదాహరణకి కర్కాటక లగ్న జాతకులకి రెండో ఇంట ఉన్న సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న యోగిస్తాడు. ఎందుకంటే సప్తమంలో ఉన్న కుజుడు చాలా భయపడుతూ ఉంటారు చాలామంది. ఏంటి వైవాహిక జీవితం ఇబ్బందులు అయిపోతుందేమో, ఏమైనా విడిపోతారేమో, భార్యాభర్తల మధ్యన సంఘర్షణ వచ్చేస్తుందేమో, ఘర్షణ పెరిగిపోతుందేమో, ఇవన్నీ కూడా ఉంటాయి. కర్కాటక లగ్న జాతకులకి సప్తమంలో కుజుడు ఉన్నప్పటికీ కూడాను చాలా బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు. ఇక సింహలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే సింహలగ్నానికి చతుర్థాధిపతి భాగ్యాధిపతి అయ్యాడు చూడండి. కేంద్రాధిపత్యం కూడా తీసుకున్నాడు, భాగ్యాధిపతి, మంచి యోగకారకుడు సింహలగ్న జాతకులకు కూడాను. అంటే మేషలగ్నము, కర్కాటక లగ్నము, సింహలగ్న జాతకులకి కుజుడు యోగిస్తాడు, ఆయన దుస్థానాల్లో ఉన్నప్పటికీ కూడాను. ఇదొకటి నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఎందుకంటే ఇక్కడ కుజుడికే ఇది వర్తిస్తుంది. ఏంటంటే ఆయన యోగకారకుడు అయితే దుస్థానాల్లో ఉన్నా సరే ఫైటింగ్ స్పిరిట్ కదా. అంటే ఎలా ఉంటుంది అంటే కనుక ఒక ఫైటింగ్, ఒక యుద్ధాన్ని ఇచ్చి సక్సెస్ ఇస్తాడు. సింపుల్గా రాదు సక్సెస్ అప్పుడు దుస్థానాల్లో ఉంటే కనుక. కానీ యుద్ధంలో ఖచ్చితంగా ఈ జాతకులు గెలుస్తారు అని చెప్పుకోవచ్చు. తర్వాత వృశ్చిక లగ్న జాతకులు లగ్నాధిపతి షష్టమాధిపతి అవుతున్నాడు చూడండి. ఆయన ఎప్పుడైతే లగ్నాధిపతి అయ్యాడో లగ్నాధిపతి ఎప్పుడూ కూడా జాతకుడికి యోగాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు ఆయన. సిక్స్త్ లార్డ్, అక్కడ సిక్స్త్ లార్డ్ కూడా అయ్యాడు. ఆ సిక్స్త్ హౌస్ ఏంటంటే ఆయన మూల త్రికోణ స్థానం అయ్యింది, లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంది. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే లగ్నాధిపతి అవుతాడో ఆయన నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ప్రయత్నించడు. ఇది గుర్తుంచుకోవాలి. ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బందులు వచ్చినప్పటికీ చెప్పాను కదా ఇందాక, ఒక యుద్ధము, ఒక ఘర్షణ అంటే సింపుల్గా వీళ్ళకి రిజల్ట్ వచ్చేది అనమాట. వృశ్చిక లగ్న జాతకుల దగ్గర తీసుకున్నట్లయితే లగ్న షష్టమాధిపతి అయ్యాడు కదా, వీళ్ళు కుజుడి విషయంలో ఎంత శ్రమ పడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. యుద్ధము, ఘర్షణ, సింపుల్గా రిజల్ట్ రాకపోవడం ఇవన్నీ ఉంటాయి, కానీ మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. తర్వాత ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే పంచమాధిపతి వ్యయాధిపతి అయ్యాడు చూడండి. ఆ పంచమ స్థానము మూల త్రికోణ స్థానం అయ్యింది అక్కడ ఎవరికి? కుజుడికి. ఎప్పుడైతే పంచమాధిపతి వ్యయాధిపతి అయ్యాడో ఆ జాతకులకి కుజుడు యోగిస్తాడనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా యోగాన్ని ఇస్తాడు, ఇబ్బందులు ఏవి ఉండవు. అక్కడ దుస్థానాధిపతి అయినప్పటికీ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక మీన లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే second lord and ninth lord అవుతాడు చూడండి. ఆయన ఎప్పుడైతే నైన్త్ లార్డ్ అయ్యాడో, భాగ్యాధిపతి అయ్యాడో, ఆ లగ్నానికి ఖచ్చితంగా ఆ గ్రహం యోగిస్తుంది, ఖచ్చితంగా యోగిస్తుంది. కాబట్టి మీన లగ్న జాతకులకు కూడా ఈ కుజుడు యోగాన్ని ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొన్ని లగ్నాలు ఉన్నాయి. ఈ లగ్నాలకి కుజుడేంటి? యోగకారకుడు. దుస్థానాల్లో ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఉండదు, మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. ఆయన ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకోండి చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి.
కుజుడు ఎక్కడ ఇబ్బంది పడతాడు అంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది ఏమిటి అంటే కనుక ఏ లగ్న జాతకులైనా సరే కుజుడు ఏ స్థానాల్లో ఏ రాశుల్లో ఇబ్బంది పడతాడు అంటే కనుక మొట్టమొదటగా బుధుడి రాశుల్లో ఇబ్బందులు పడతాడు ఆయన. బుధుడి యొక్క రాశులు ఏమిటి? మిథునము, కన్య. అక్కడ ఏ స్థానాధిపతి అయ్యి అక్కడ ఉన్నప్పటికీ కూడా కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. బుధుడి ఇంట్లో కుజుడికి అంత మంచి ఫలితాలు ఉండవు, ఏదో ఒక ఇబ్బందికరంగానే ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. కాబట్టి బుధుడి ఇంట్లో కొంచెము నెగిటివ్ రిజల్ట్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత మరలా శుక్రుడి ఇంట్లో వృషభంలోనూ తులలోనూ కూడా ఆయన అంత కంఫర్ట్గా ఉండే అవకాశాలు ఏమీ ఉండవు. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి ఫస్ట్ థింగ్. ఇక ఎవరైతే కుజుడు ఇప్పుడు నేను చెప్పిన లగ్నాలకు కాకుండా మిగతా లగ్నాలకు కనుక కుజుడు ఉన్నట్లయితే వృషభ లగ్నం అవ్వచ్చు, మిథున లగ్నం అవ్వచ్చు, కన్యా లగ్నం అవ్వచ్చు, తులా లగ్నం అవ్వచ్చు, మిగతా లగ్నాలు ఉన్నాయి కదా, ఈ లగ్న జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా కుజు మహర్దశ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ అగ్రెసివ్ నేచరు, ఉద్రేకము, కోపము ఇవన్నీ కంట్రోల్ అవ్వాలి. మనసు స్థిరంగా లేకపోవడము ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా కంట్రోల్ అవ్వాలి. ఎవరికైతే కుజు మహర్దశ జరిగి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ఈజీ పరిహారం ఇది. ప్రతి మంగళవారము కూడా రెండు పరిహారాలు చేయాలి మీరు. ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకుల మాలను సమర్పించాలి. వీలైతే మీరు అక్కడ పదహారు ప్రదక్షిణలు చేయండి ఆంజనేయ స్వామి వారికి. పదహారు ప్రదక్షిణలు చేసి ఈ నూట ఎనిమిది తమలపాకుల మాలని సమర్పించండి. అది అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మీరు అక్కడ విభూది నీళ్ళతోటి మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోవాలి ఆ రోజున, మంగళవారం రోజున. ఇలా ప్రతి మంగళవారము కూడా చెయ్యాలి. ఈ విభూది నీళ్ళతోటి ఎవరైతే అభిషేకం చేయించుకుంటారో కుజుడు యాక్సిడెంట్స్ కారకుడవుతాడు. చూడండి, మనం చూస్తూ ఉంటాం న్యూస్లో చూసినప్పుడు బలానా యాక్సిడెంట్ జరిగి వాళ్ళు మృతి చెందారు, మరణం పొందారు, ఇలాంటివి వింటూ ఉంటాం. ఈ యాక్సిడెంట్స్ కారకుడు అనమాట. తర్వాత ఏంటంటే రక్తానికి కారకుడు కూడా కుజుడు. ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి మనం రక్తం కళ్ళ చూడడము, తరచుగా బళ్ళు మించి పడిపోతూ ఉంటారు. స్త్రీలకైతే ఇంటి వద్దన కూరగాయలు తరిగేటప్పుడు చేతులు తెగడం కానీ, వేడి నీళ్లు పడడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా కుజుడు కారకుడు అవుతాడు. కాబట్టి కుజుడిని మనము మన వైపుకు తిప్పుకోవాలి, పాజిటివ్ రిజల్ట్స్ రావాలి అంటే కనుక ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విభూది నీళ్ళతోటి అభిషేకం చేయించుకోండి.
చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక మీరు ఇలాగా ముప్పై మూడు వారాలు చెయ్యాలి. ముప్పై మూడు వారాలు. ఈ విభూది నీళ్ళతోటి ఉన్నది మాత్రం నలభై ఒక్క వారాలు చెయ్యండి. ఆంజనేయ స్వామి వారిది మాత్రం ముప్పై మూడు వారాలు చెయ్యండి. లేదంటే రెండు మేము నలభై ఒక్క వారాలు చేసేస్తాము, ఏమీ దోషం లేదు, చేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ క్రమం తప్పకుండా అన్ని వారాలు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తూ ఉండడం వలన కుజుడి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు రావడానికి ఉంటాయి, అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.